అయితే రామయ్య గారు తమరు మళ్ళా చెప్పాలన్నమాట.
చచ్చా, నువ్వేం సిపాయివయ్యా, ఉట్టి పాపాయి. మనం సిపాయిగా ఉన్నప్పుడు కథారంగంలోకి దూకి కత్తి తీసి కసా పిసా మసా కసా పిసా మసా అని ఊసకోత కోస్తుంటే రాజుగారు అదిరి బెదిరి వీడెవడో ఉద్దండ పిండవనుకుని ఆ చిన్న ఉద్యోగం ఉడబెరికి ఈ పెద్ద ఉద్యోగం తోశారు. అప్పటి నుంచి మనం ఈ తలవాకిల దగ్గర తలారావుడుగా తయారయ్యాం.
తలారి రాముడు చచ్చా తలుపుది.
బాబు బాబు సంతకం వెళ్ళే చోటు చెప్తే నేనే రాసుకుంటాను బాబు.
వేటకెళ్తున్నావు రాసుకో.
ఏమిటి పిట్టలు పెట్టగానే బాబు?
చచ్చా
బాబు చిలకలైతే చిక్కు, గువ్వలైతే గుట్టుగా గూట్లో పడి ఉంటాయి బాబు.
ఆ వేటలో నీకు చాలా అనుభవం లాగుందే.
అదేమిటి బాబు, పిట్టల వేటలో తలా రావడం పెట్టింది పేరు కదండి. మనం మీసం మెలేసే రోజుల్లో ఇలా గుచ్చు వేసామంటే అలా పడని పిట్టంటూ ఉందా?
అబ్బో, మీసం కూడా మెలేసేవాడు అనమాట.
అదేమిటి బాబు, ఒకరికి ఇద్దరై వాళ్ళలో వాళ్ళు రోషాలు పెంచుకుని నా మీసాలు పీకేశారు కానీ లేకపోతే జంట నిమ్మకాయలు నిలబెట్టే మీసాలు కదండి. కసాపిసా మసా కసాపిసా మసా.
ఆ కాళాతీతం అవుతుంది కానీ తప్పుకో. కసాపిస్తా మసా కసాపిస్తా మసా.
కాళ్ళు ఇచ్చే కాలమా బాబులకి.
ఒట్టి కబుర్ల పోగు. చెవి కోసిన మేక
మేక తలారాముడు పులి బాబు పులి. లచ్చి పిల్ల లచ్చి పిల్ల లజ్జల కానా, నీ పైన నాకైనా ప్రేమ ఖజానా. లచ్చి పిల్ల లచ్చి పిల్ల లజ్జల కానా, నీ పైన నాకైనా ప్రేమ ఖజానా. లచ్చి పిల్ల లచ్చి పిల్ల.
ఏ మావయ్, పదాలకు ఎత్తుకున్నావు ఏ అత్త తలవా?
అత్తలిద్దరూ మొత్త వాయిస్తే మొత్తుకోలేక పదాలకు ఎత్తుకున్నానే పిల్ల లా కింద లా.
అలాగా
వాళ్ళిద్దరు కొట్లాటే కాదు కానీ మధ్య నా ప్రాణాలు కొరుక్కు తినేస్తున్నారే.
అయితే ఓ పంచేమా, పెట్టపోరు పెట్టపోరు పిల్లి తీర్చిందని మూడో పెళ్ళాన్ని కట్టుకో, వాళ్ళ తిక్కుదురుతుంది.
ఏమిటి? అదే ఆలోచిస్తున్నా. నువ్వు అన్నావంటే అంత పని చేసేస్తాను. ఏమంటా?
పోమా చెంగుదుమా.
అరే రవ్వలంగరు అంతఃపురంలోది ఇది నీకెలా వచ్చింది?
అమ్మగారు ఇచ్చారు.
అమ్మగారు తెరు కోట్ల అంతా అయ్యగారులేనే, అమ్మగారులు ఎవరున్నారు?
మావా
ఏ మంత్రం ఇస్తున్నావా? ఈ పప్పులు మన దగ్గర ఉడకవే పిల్ల లాకిందరా. ఏయ్, ఈ ఉంగరాన్ని ఈ పిల్లని పెద్ద కొత్త దగ్గర తీసుకోళ్ళు.
మామా
అంతా ఇంతే. ఆగండి,
రాముడు తలుపు తీ.
ఎలా తెస్తాను? వెళ్ళింది 7, వచ్చింది 14. వీరెవరు?
ఎవరైతే నీకెందుకు, తలుపు తీయమంటే తీ అంతే.
మహాప్రభు మహాప్రభు మహాప్రభు, కసాపిసా కసాపిసా.
ఏ రావుడు, ఏం జరిగింది?
ఏం జరగకూడదు అదే జరిగింది మహాప్రభు. మన చిన్నరాజులు వట్టి చిలుపు రాజులైపోయారు మహాప్రభు.
ఏం చేశారు రావుడు?
అదే చెప్పడానికి నోరు అడ్డలేదు, దాచడానికి ధైర్యం చాటలేదు. ఇది ఊళ్ళో తెలిస్తే ఎంత అప్రదిష్ట, ఎంత అమర్యాద. వెళ్ళింది ఏడుగురు, వచ్చింది 14. కసాపి సమస.
నాన్నగారు,
కదన రంగమే గదన్ కత్తి చూసి దూకెదన్, కదన రంగమే గదన్ కత్తి చూసి దూకెదన్, కసాపిసా మసా కసాపిసా మసా కసాపిసా మసా.
ఏం ప్రతాపం, ఏం ప్రతాపం!
చిన్నదానా, నీ నోటికి చేతికి జడుసునన్ని ఊళ్ళో వాళ్ళందరికీ జడుసు అనుకున్నావా? చంపి పారేస్తాను, చీల్చి చండేడతాను. ఈ తలారాముడు తలుచుకున్నాడంటే తరిగి పారేస్తాడు. కోత ఒకటే కోత, ఊత కోత.
ఆ పాపం ఏమిటి లేత లేత సొరకాయలు అనుకున్నావా? అన్ని అఘోరించా గాని ఆ కట్టెక్కడ పారే.
చిన్నదానా, కోపడకుండా కాస్త శాంతంగా వినవే.
చిచ్చి పారేయమంటే ఏమిటి ఆ రచ్చ? ఆరి నీ ఒక మంట, నీకిదే పోయేకాలం.
పోరుకు పోయే కాలం అంటే యుద్ధానికి వెళ్లే కాలం అన్నమాట. మగధీరులంతా వెడుతున్నారుగా మరి.
మగధీరులంతా వెళ్తే మధ్యలో మనకెందుకయ్యా?
అదేమిటే నన్ను మీలో కల్పిస్తున్నావు? మన మగసిరి.
మండినట్టే ఉంది నీ మగసిరి. మాకు తెలియదు, పిల్ల జల్లా లేనే లేరు, పసుపు కుంకుమ కూడా లేకుండా చేద్దామనా? పడుండు, నోరు మూసు పడుండు.
ఇలా రండి, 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 కూర్చోండి. చూడండి, ప్రయాణం అంటే నాకు మాత్రం భయం లేదనుకున్నారా, తీపి లేదనుకున్నారా? మనం వెళ్ళే పనే వేరు.
ఏమిటా పని?
పగలంతా యుద్ధం జరుగుతుందిగా, సాయంకాలం అయ్యేసరికి కొంతమంది చస్తారుగా. ఆ చచ్చిన వాళ్ళకి తలకాయలు ఉంటాయిగా, ఆ తలకాయలకి తలపాగాలు ఉంటాయిగా.
ఉంటాయి.
అవన్నీ కోసి తీసుకొచ్చి పానుగంటి పట్టణంలో పెద్ద ప్రదర్శన ఏర్పాటు చేసి ఇవన్నీ మనం చంపిన బాపతు వీరులవి అని ప్రచారం చేస్తాం. మహారాజులంతా మెచ్చి రణరంగ భీమ తలారి రామ అని బిరుదు మన ముఖాన్ని పారేస్తారు. అక్కడి నుంచి పెద్ద మహల్, ఆ మహల్ నిండా దాస దాసీజనం. వాళ్ళ మధ్య మీరు, మీ మధ్య నేను, నా మధ్య మీరు, మీ మధ్య నేను. ఎలా ఉంది, ఎలా ఉంది?
అఘోరించినట్టుంది. యుద్ధం లేదు గిద్ధం లేదు, బుద్ధిగా పడి ఉండు. పోనీలేవే, ఆ తలపాగలన్నీ తీసుకొస్తారుగా, నువ్వు ఓణీలన్నా వేసుకోవచ్చు. ఆ ఏదో ఈ మొహానికి అదేలే తీసుకురా. ఇదిగోనయ్యో, ఒట్టి చేతులతో వచ్చావా?
తెలుసుగా మీ దరువు, తెలుసుగా మీ దరువు, తెలుసు నాకు, తెలుసు నాకు తెలుసు. అంబా జగదంబ, వీళ్ళ పోరు పడలేకే నేను బయటికి పోతున్నా. 10 రోజుల పాటు హాయిగా ఉండేటట్టు ఆశీర్వదించు తల్లి. మాత జగన్మాత. కథన రంగమేగదన్ కత్తి దూసి దూకెదన్ కసాపిసా మసా కసాపిసా మసా కసాపిసా మసా. కత్తి దూసి దూకెదన్. కడగొట్టు బాబు, కడగొట్టు బాబు, నేను వస్తున్నాను. వెనక ముందు అయినా కాస్త కనిపెట్టండి.
ఎక్కడికి?
అడిగేశారు, అడిగేశారు. అపశకును, అపశకును.
పర్వాలేదులే చెప్పు.
కథన భూమికే గదన్ కత్తి దూసి దూకెదన్ కసాపిసా మసా కసాపిసా మసా.
ఆగు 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 ఆగు, నువ్వెందుకో?
అన్నారు, ఆ మాట అన్నారు. కట్టుకున్న ఆడవాళ్ళు ఆ మాట అన్నారు, కాపాడి యజమాని ఆ మాట అన్నారు. ఇది నేను ఎందుకు చెరువడి కన్నీళ్లు గార్చి అందులో దూకి వస్తానంతే.
ఆగవయ్యా, అంత తొందర ఎందుకు?
మరి ఏం చేయమంటారు చెప్పండి?
అందరం కథన రంగానికి వెళితే రాణివాసానికి రక్షణ కావద్దు, మందిరానికి మగదక్షత కావద్దు, అందుకని నువ్వు ఉండిపో.
కావద్దు, కావద్దు. నేను ధీరుండని మీరు ఒప్పుకున్నారు, చాలు, అంతే చాలు.
ఓ
చెప్పండి, ఏం చేయమంటారు చెప్పండి.
మరేమీ లేదు, మందిర రక్షణ భారం నీది. భట్టు, బాపడు, జంగం, జోగి ఎవరొచ్చినా సరే గవని దాటి లోపలికి వెళ్ళనీయ.
ఇంతెందుకు, దుమ్ము ధూళి ఏది తినా సరే లోపలికి రాని మనం తలుపులు వేసేస్తాగా.
భేషరాముడు భేష్.
బాబు కడవటి బాబు, చిన్న మనవి.
ఏమిటి ఏమిటయ్యా?
నేను యుద్ధానికి వెళుతున్నాను, నేను జయించుకొస్తాను, నా ఉద్యోగం పెరిగిపోతుంది అని ఏమేమో చెప్పాను.
అంతేగా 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 అంతేగా.
అంత అంత అంతే.
నీ ఉద్యోగం పెంచే భారం మాది, మందిర రక్షణ భారం నీది, సరేనా?
ఇది నాది, అది మీది. కడవటి బాబు ఒక్కడు కనబడేరా?
ఇక్కడే ఉన్నామండి.
ఉన్నారా? జాగ్రత్తగా ఉండండి.
ఎందుకండి?
మన వర్ధజులంతా యుద్ధానికి వెళ్ళారుగా, అందుకని వాకిళ్ళు జాగ్రత్తగా కాపలా కాయండి. కుక్క, నక్క, పిల్లి, బల్లి, చివరికి చీవనైనా సరే సంపద లోనికి పంపించొద్దు, హెచ్చరిక. వాడు వట్టి మోసగాడు.
ఎవరండి వాడు?
వాడే తంత్రాల త్రిపాఠి, మంత్రాల ఘనపాటి, మాయల మరాఠీ.
ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు ఏటో ఆఫ్సాపాలు.
ఆపసోపాలు కాదే, ఆనంద తరంగాలు. ఆ Bala Nagamma కొడుకున్నాడు. ఆహాహా, బంగారపు తునక, బంగిని పిల్లి మామిడి పండు.
ఊళ్ళో పిల్లలు చూసి ఉవ్వుళ్ళూస్తే మన ఇల్లు నిడుతుందా?
దానికి నన్నేం చేయమంటావే?
నేను చెప్పినట్టు నువ్వు చేస్తేగా.
చేస్తూనే ఉన్నానుగా నువ్వు చెప్పినట్టు. దానాలు చేశాను, ధర్మాలు చేశాను, గుళ్ళు కట్టించాను, గోపురాలు కట్టించాను, రాళ్ళకు మొక్కాను, రప్పలకు మొక్కాను, ఆఖరికి బావులు కూడా తీయించాను. ఏమన్నా కనిపిస్తేనా చూడు.
చాలేదు.
అది కాదే నేను చెప్పేది ఏమిటంటే,
కోతిని ముని మొహం ముట్టించా? ముసలితనానికి సరసం తక్కువైందా? నా ఇష్టం, నా ముగ్గురుతో నేనేమన్నా మాట్లాడుకుంటాను. నీ గుడ్డు కొత్త మొహానికి నన్ను తప్పించావా? 10 ఏళ్ళగా కాపురం చేస్తున్నావు, పిల్ల పాప. 20 ఏళ్ళగా నువ్వు చేస్తున్నావా? నాకంటే నువ్వే ఏళ్ళగా పెట్టావే. ఎంత మాట పడితే అంత మాట, పెద్ద చిన్న లేకుండా మాట్లాడుతున్నావా? చూడు నేనేం చేస్తాను.
శాంతించవే, శాంతించవే.
అంటే నాకు దాన్ని అంటే వెనకేస్తా.
వస్తే అన్నంత పని చేస్తుంది, నా మాటని పారిపోవే.
దేవుడు దానే బొమ్మ, నాకేం కర్మ, ఈవేళ దీన్ని నొప్పి వేస్తా. రావే. జాగ్రత్త, పళ్ళు రాలగొడతాను, పళ్ళు పీకేస్తా,
ఆగండి, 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 ఆగారా? ఈ గొడవంతా సంతానం కోసమేగా. నేను పని చెప్తాను, చెయ్యండి.
ఏంటి?
ఇదిగో, నువ్వు ఈ రోజు మొదలుకొని సంతాన గోపాలను సేవించు.
నేను?
నువ్వు 6 వారాలు ఉపవాసం ఉండి అశ్వతి ప్రతిష్ట చేయి.
మరి నువ్వేం చేస్తా?
నాగప్రతిష్ట.
అన్ని చేసావు. రాత కొద్ది దొరికాడు కోతి మొగడాని దొరికావు.
చంపేవే. అబ్బా, తుఫాన్ తుఫాన్ పోయిందిరే. కాసేపు నాతో కూర్చో. అబ్బో అబ్బో, ఇదొక పెద్ద తుఫాను. భగవంతుడా, ఇద్దరు పెళ్ళాలు వద్దురా తండ్రి. చూస్తున్నావుగా, ఇక ముందు వచ్చే జన్మలో అసలే వద్దు, ఒక్కటి చాలు.